శుభోదయం పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? రైట్, నేను ఎవరో తెలుసు కదా, నా పేరు గణేష్, డాక్టర్ బిసిన్ స్కూల్లో తెలుగు సబ్జెక్టు చెప్తాను. ఓకే, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. శుభ్రంగా ఇచ్చిన వర్క్స్ అన్నీ కూడాను చేయండి. ఇచ్చిన ప్రాక్టీస్ అంతా రిటర్న్ వర్క్ మొత్తం ప్రాక్టీస్ చేయండి. టెక్స్ట్ బుక్ అంతా కూడా ఇన్కంప్లీట్ ఉండకుండాను ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, మనం ముందు తరగతిలో ఇంతకు ముందు వీడియోస్లో మనము కొన్ని లెసన్లకు సంబంధించి షార్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాము? Short question answers. ఏంటి? షార్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పుకున్నాం. అదేవిధంగా బిట్ పార్ట్ కూడా చెప్పుకున్నాము. ఏం చెప్పుకున్నాము? బిట్ పార్ట్ కూడా చెప్పుకున్నాము. ఓకే, ముందు పాఠంలో మన ముందు వీడియోస్ సంబంధించి twenty eight, twenty nine, thirty వీడియోలలో కొన్ని పాఠాలకు సంబంధించినటువంటి షార్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పుకున్నాము. అదేవిధంగా బిట్ పార్ట్ కూడా చెప్పుకున్నాము. ఓకే, అయితే మీకు ఎస్ఏ వన్ ఎస్ఏ వన్కి సంబంధించి లేదా అసెస్మెంట్ వన్కి సంబంధించి నేను ఒక ఐదు పాఠాలు మీకు ఇస్తాను సిలబస్. అందులో first lesson, second lesson, fourth lesson, fifth lesson, sixth lesson ఉంటాయి. ఎక్సెప్ట్ థర్డ్ లెసన్, మూడో పాఠం అనేది ఉండదు. కానీ మూడో పాఠానికి సంబంధించి కొంత బిట్ పార్ట్ మీకు చెప్పడం అనేది జరిగింది. లివిట్ విడిచిపెట్టేయాలి దాన్ని. థర్డ్ లెసన్ ఎలిమినేట్ చేస్తున్నాను. Okay, one two four five six మొత్తం ఐదు పాఠాలు మాత్రం ఎస్ఏ వన్ ఆర్ అసెస్మెంట్ వన్కి మీకు వస్తుంది. ఓకే, ఈరోజు మన వీడియోలో ఏవైతే షార్ట్ క్వశ్చన్స్ చెప్పుకున్నామో పాఠాలకి కొన్ని పీడిఎఫ్లు కూడా నేను ఇస్తాను. రిటర్న్ వర్క్స్ ఫస్ట్ లెసన్ ఇచ్చాను ఆల్రెడీ, భక్తి పూజ. సెకండ్ లెసన్ తర్వాత ఇస్తాను, సగం పాటలు ఇచ్చాను. ఈరోజు కొన్ని పాఠాలకు మనము లాంగ్ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పుకుందాం. అందులో ఫోర్త్ లెసన్ తీయండి. ఫోర్త్ లెసన్ ఏంటి మనకి? సామెతలు. ఫోర్త్ లెసన్ ఏంటి? సామెతలు లెసన్ తీయండి. సామెతలు. ఫోర్త్ లెసన్ ఏంటి? సామెతలు. సామెతలు తీయండి. సామెతలలో లాంగ్ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్పుకుందాం. లాంగ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చెప్పుకుందాం. Page forty one open, please open page number forty one. Page number forty one open చేయండి. పెన్సిల్ ఆర్ పెన్తో రాయండి. నీట్గా దస్తూరిగా తప్పులు లేకుండా రాయండి. రైటింగ్ డెవలప్ చేసుకోండి. స్లోగా రాయండి, ఎందుకంటే వీడియోస్ మీ దగ్గర ఉంటాయి కాబట్టి బోర్డు రఫ్ చేయడం అనేది ఉండదు. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఏ జూమ్ చూసుకుంటూ చేసుకుంటూ రాసుకుంటే క్లియర్గా రైటింగ్ బాగుంటుంది. ఓకేనా? Page number forty one open చేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. మీకు షార్ట్ క్వశ్చన్స్ ఆల్రెడీ నేను చెప్పాను. ఇందులో పేజ్ నెంబర్ ఫార్టీ వన్కి సంబంధించి పేజ్ నెంబర్ ఫార్టీ వన్కి సంబంధించి షార్ట్ క్వశ్చన్స్ చెప్పాను. ఏంటి? మూడు ఉన్నాయి. దేనిని చూసి ఇల్లాలని చూడాలి, ఎక్కడ గెలిచి రచ్చ గెలవాలి, పరిగెత్తి పాలు తాగడం కన్నా ఏది మేలు. ఆ మూడు ఇచ్చాడు. ఆ కింద ఉన్న చూడండి షార్ట్ పేజ్ వన్ ఫార్టీ వన్లో మూడు ఇచ్చాడు. మీకు తెలిసిన ఏమైనా మూడు సామెతలు రాయండి అన్నాడు. ఓకే, ఫస్ట్ వన్ రాయండి ఆన్సర్. లాంగ్ క్వశ్చన్స్లో ఫస్ట్ వన్ ఆన్సర్, కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు. ఫస్ట్ వన్ ఆన్సర్లో ఫస్ట్ వన్ మూడు రాయమన్నాడు కదా సామెతలు, ఫస్ట్ వన్ రాయండి. కూసే గాడిద వచ్చి కూసే గాడిద వచ్చి ఏ మేసే గాడిదను మేసే గాడిదను చెడగొట్టినట్లు చెడగొట్టినట్లు. కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు. సెకండ్ వన్, కుక్క కాటుకు చెప్పు దెబ్బ. ఏంటి? కుక్క కాటుకు కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. మూడోది, ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే. ఢిల్లీకి రాజైనా ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే తల్లికి కొడుకే. ఇది రాయండి. ఫస్ట్కి వచ్చిన ఆన్సర్కి మూడు సామెతలు రాయమన్నాడు. కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. ఓకే, అది రాసేయండి, అది రాయండి. ఓకే, కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టినట్లు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. అది రాసేయండి. ఓకే, సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ ఇస్తాను, రాయండి. నెక్స్ట్ సామెతలు లెసన్ పేరు. ఈ క్వశ్చన్ రాసేసుకోండి, ఓకేనా? సెకండ్ క్వశ్చన్ ఇస్తున్నాను.
సెకండ్ క్వశ్చన్, ఇంట గెలిచి రచ్చగలమన్నారు. సెకండ్ క్వశ్చన్ ఆన్సర్, ముందు ముందు ఇంట్లో ముందు ఇంట్లో అన్ని పనులు ముందు ఇంట్లో అన్ని పనులు చక్కబెట్టుకొని ముందు ఇంట్లో అన్ని పనులు చక్కబెట్టుకొని ఆ తర్వాతనే ఆ తర్వాతనే ఊరి వారి విషయం ఊరి వారి విషయం చూడాలని అర్థం చూడాలని అర్థం. ఓకే, క్వశ్చన్ ఏంటి? ఇంట గెలిచి రచ్చగలవమన్నారు అనే సామెతకు అర్థం ఏమిటి అంటున్నాడు. ఇంట అంటే ఇంట్లో, రచ్చ అంటే బయట. ఇంట గెలిచి రచ్చగలవడం. ముందు ఇంట్లో అన్ని పనులు చక్కబెట్టుకోవాలి. ముందు మన పనులని మనం చాలా జాగ్రత్త చక్కబెట్టుకొని ఆ తర్వాతనే ఊరి వారి విషయం చూడాలని అర్థం. ముందు మన పనులు మనం చేసుకున్న తర్వాత పక్కవారి విషయం మనము చూడాలి. మన పనులు మనం కంప్లీట్ చేసుకోవాలి, తర్వాత మిగతా విషయాలు మనము చూసుకోవాలి. ఓకే, రాసేయండి. ఆ question nine second question answer రాసేయండి. ఓకే, తర్వాత థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ ఇస్తాను. థర్డ్ క్వశ్చన్, సామెతలు మాట్లాడే భాషకు ఏ విధంగా ఉపయోగపడతాయి? థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ రాసుకోండి. ఏదైనా విషయాన్ని ఏదైనా విషయాన్ని సూటిగా ఏదైనా విషయాన్ని సూటిగా చెప్పాలనుకున్నప్పుడు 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 సామెతలను ఉపయోగిస్తాం. సామెతలను ఉపయోగిస్తాం.
ఏదైనా విషయాన్ని సూటిగా చెప్పాలనుకున్నప్పుడు సామెతలను ఉపయోగిస్తాం. ఒక విషయంలోని ఒక విషయంలోని లోని అంతరార్థాన్ని ఒక విషయంలోని అంతరార్థాన్ని అంటే ఇన్నర్ మీనింగ్, ఒక విషయంలోని ఇన్నర్ మీనింగ్ అంతరార్థాన్ని ఒక్క మాటలో, ఇది ఒక్క మాటలో ఒక్క మాటలో తెలియచేయటానికి తెలియ చేయటానికి ఒక విషయంలో అంతరార్థాన్ని ఒక్క మాటలో తెలియచేయడానికి సామెతలు ఉపయోగపడతాయి. సామెతలు ఉపయోగపడతాయి. ఓకే, ఇది థర్డ్ క్వశ్చన్ ఆన్సర్. సామెతలు మాట్లాడే భాషకు ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, ఏదైనా విషయాన్ని సూటిగా చెప్పాలనుకున్నప్పుడు సామెతలను ఉపయోగిస్తాం. ఒక విషయంలోని అంతరార్థాన్ని ఒక్క మాటలో తెలియజేయడానికి సామెతలు ఉపయోగపడతాయి. ఇది రాయండి, ఈ రెండు క్వశ్చన్లు రాసేయండి. ఓకే, ఏదైనా విషయాన్ని సూటిగా చెప్పాలనుకున్నప్పుడు సామెతలను ఉపయోగిస్తాం. ఒక విషయంలోని అంతరార్థాన్ని, ఇన్నర్ మీనింగ్స్ని, లోపల దాగి ఉన్న మాటలను ఒక్క మాటలో తెలియజేయడానికి సామెతలు అనేవి ఉపయోగపడతాయి. అది రాసుకోండి. Okay, right. Next page number forty two open చేయండి. Page forty two, page number forty two ఇది చెప్పేస్తున్నాను.
పేజ్ ఫార్టీ టూలో క్వశ్చన్ చేసి చూడండి. మీ ఇంట్లో పెద్దవారు ఉపయోగించే ఏవైనా మూడు సామెతలను రాయండి. పేజ్ ఫార్టీ టూలో ఆ ఆన్సర్ మూడు సామెతలు. ఫస్ట్ వన్, కంచు మ్రోగునట్లు కనకంబు మోగునా. కంచు మ్రోగునట్లు కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా. ఓకే, కంచు మన ఇంట్లో పైన ఇతర సామాన్లు ఉంటాయి చూడండి, అది మోగినట్లు బంగారం మోగదు. అంటే బంగారానికి విలువ ఎక్కువ. ఎవరైతే తెలివైన వాళ్ళు ఉంటారో, ఎవరైతే నాలెడ్జ్ కలిగిన పీపుల్స్ ఉంటారో వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు. ఏమీ తెలియని వాళ్ళే ఎక్కువగా మాట్లాడతారు. అర్థమైందా? చేప నీటిలో ఉన్నంతసేపు కూడాను చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక్కసారి ఒడ్డు మీదకి వస్తే ఎగిరెగిరి పడుతూ చనిపోతుంది, ఊపిరాడక. ఫిష్కి ఆక్సిజన్ ఎక్కడ దొరుకుతుంది? వాటర్లో దొరుకుతుంది. కానీ మనకు ఆక్సిజన్ ఎక్కడ దొరుకుతుంది? బయట దొరుకుతుంది. మనల్ని తీసుకెళ్లి చెరువులో పడేస్తారు అనుకోండి, ఊపిరాడక పోతాం. చేపలు తీసుకొచ్చి బయట వేసారనుకోండి, ఊపిరాడక చనిపోతుంది. ఓకే, కానీ కంచు మ్రోగునట్లు కనకమ్మ మోగున అంటే ఇంట్లో ఉన్నటువంటి ఇతర సామాన్లు కింద వేసినా గరిటతో కొట్టినా చాలా గట్టిగా మోగుతాయి. బంగారం అలా కాదు. తెలివైన వాళ్ళు కానీ, సంపూర్ణమైనటువంటి జ్ఞానవంతులు కానీ, బుద్ధి కలిగిన వాళ్ళు కానీ ఎక్కువగా ప్రేలాపన చేయరు. విలువ దేనికైతే ఉందో అది ఎక్కువగా ఎగిరి పడదు, అది కామ్గానే ఉంటాం. విలువ లేనివే ఎగిరెగిరి పడుతుంటాయని అర్థం. ఓకే, సెకండ్ వన్, ఎవరు త్రవ్విన గోతిలో వారే పడతారు. ఎవరు త్రవ్విన ఎవరు త్రవ్విన గోతిలో ఎవరు త్రవ్విన గోతిలో వారే పడతారు. రైట్, నీట్గా రాయండి. ఎవరు త్రవ్విన గోతిలో వారే పడతారు. తల్లి లేని పిల్ల ఉల్లి లేని కూర.
తల్లి లేని పిల్ల ఉల్లి లేని కూర, ఉల్లి లేని కూర. ఓకే, ఎవరు త్రవ్విన గోతిలో వారే పడతారు. మనం ఒకళ్ళని మోసం చేయాలనుకుంటే ఆ మోసం మనకే తగులుతుంది. ఓకే, మనం ఒకరికి అపకారం అపకారం చేయాలనుకోండి, ఆ అపకారం మనకే ఎదురవుతుంది, గుర్తుపెట్టుకోండి. తల్లి లేని పిల్ల ఉల్లి లేని కూర. పిల్లకి తల్లి లేకపోతే ఎంత బాగుండదో, ఎంత బాధపడుతుందో, ఎలా అయితే ఉండలేదో ఆ పిల్ల, అలాగే ఉల్లిపాయ లేని కూర కూడా అంత టేస్టీగా ఉండదు అని అర్థం. ఓకే, ఇది రాస్తారా? ఇది రాసేయండి. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున ఎవరు త్రవ్విన గోతిలో వారే పడతారు. తల్లి లేని పిల్ల ఉల్లి లేని కూర. రైట్. లాస్ట్ క్వశ్చన్, మీకు నచ్చిన సామెత రాయమంటున్నాడు. రెండో ఆన్సర్, చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు. చావు తప్పి చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు, కన్ను లొట్టపోయినట్లు. ఇది సామెత. ఎందుకు అలా అయింది రాద్దాం. సందర్భం సందర్భం రాద్దాం. ఏ సందర్భంలో వాడతాము? ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం నుండి కామ ఆ ప్రమాదం నుండి సురక్షితంగా సురక్షితంగా బయటపడ్డప్పుడు బయట పడ్డప్పుడు ఆర్ పడ్డప్పుడు ఈ సామెతను వాడతారు.
ఈ సామెతను వాడతారు. ఓకే, మీకు నచ్చిన సామెతను రాసి అది ఏ సందర్భంలో వాడతారు రాయండి అంటున్నాడు. క్వశ్చన్, చావు తప్పి కన్నులొట్టపోయినట్లు, ప్రమాదానికి అంచుల వరకు వెళ్ళి చనిపోయే పరిస్థితుల వరకు వెళ్ళి సడన్గా అక్కడి నుంచి రక్షించుకున్నాం, మనల్ని మనం కాపాడుకున్నాం. ఓకే, సందర్భం ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడ్డప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు అందులోంచి సంతోషంగా అంటే రక్షించుకుని మనల్ని మనం రక్షించుకుని బయటపడ్డప్పుడు ఈ సామెతను వాడుతాం. అమ్మ బాబోయ్ ఎంత ప్రమాదం ఉన్నాను, అమ్మ బాబోయ్ క్షణంలో ఉంటే నా ప్రాణాలు పోయేవేమో అనే సందర్భంలో చావు తప్పి కన్నులు అట్టపోయినట్లు అనే సామెతను ఉపయోగపడతాం. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం నుండి సురక్షితంగా ఏ ప్రాబ్లం లేకుండా బయటపడ్డప్పుడు, బయటకు వచ్చినప్పుడు ఈ సామెతను వాడటం అనేది జరుగుతుంది. రాసేయండి. Page number forty two. Page number forty two. కంచు మ్రోగునట్లు కనకంబం మ్రోగున, ఎవరు త్రవ్వుకున్న గోతిలో వారే పడతారు, తల్లి లేని పిల్ల ఉల్లి లేని కూర. First question. Second question, చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు. సందర్భం, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడ్డప్పుడు ఈ సామెతను వాడతారు. ఇవి క్వశ్చన్లు ఇచ్చాడు, ఇవి రాయండి. రెండు క్వశ్చన్లు రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా హ్యాండ్ రైటింగ్, గుడ్ హ్యాండ్ రైటింగ్తో రాయండి. ఈరోజు మనం రిటర్న్ వర్క్ చూసుకున్నట్లయితే written work written work written work one time practice, one time practice, one time in H W. Page number forty two in text book, two question answer. ఇది ఈ రెండే మీకు ఇచ్చిన ఈ రెండు పేజ్ నెంబర్ ఫార్టీ టూలో forty two in text book, ఈ రెండు వన్ టైం హెచ్డబ్ల్యూలో ప్రాక్టీస్ చేసి చదవండి. ఓకే, చదువుతూ ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఏదైనా వచ్చేస్తుంది. చదువుతూ ప్రాక్టీస్ చేయండి. Written work practice one time in H W, page forty two in text book, two question answers. ఈ రెండు క్వశ్చన్లు రాయండి. తర్వాత Long question answers next next lesson సంబంధించినటువంటి లాంగ్ క్వశ్చన్స్ తర్వాత వీడియోలో చెప్తాను, తర్వాత క్లాస్లో చెప్తాను. ఓకే, జాగ్రత్తగా, నీట్గా, దస్తూరిగా, గుడ్ హ్యాండ్ రైటింగ్తో రాయండి. Okay, right.